హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఉసిరి చెట్టుకి వచ్చినాము వనభోజనానికి. అది ఎక్కడుంది అంటారా? ఎక్కడ అంటే జకనీ మాత టెంపుల్ ఉంది కదా, అక్కడ ఉసిరి చెట్టు చాలా బాగుంది. చూడు ఎంత కాయలు భలే ఉన్నాయి. మేము ఇక్కడ ఐటమ్స్ ఏమేమి తీసుకొచ్చినామంటే చెప్పండి పద్దు.
భక్ష్యం, లడ్డు, వడ, చిత్రాన్నం, ఆలు, ఉసిరి చట్నీ, మిక్చర్.
పెరగన్నం.
పెరుగు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఉండేటి ఒక్కటి చెప్పాను.
పెరగన్నం ఉంది, పప్పు ఉంది, వైట్ రైస్ ఉంది.
పెరుగన్నం ఉంది, వైట్ రైస్ ఉంది. అది ఇప్పుడు ఎట్లా చెప్తే రేపు లేకుంటే ఇస్తరాకు గుంజుకొని పోతుంది అది.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్.
చెప్పమ్మా, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
లడ్డు, ఓలిగా, అది ఆలు ఫ్రై, మిక్చరు, చిత్రాన్నం,
అలసంద వడ.
అలసంద వడ, పెరుగన్నం అండి.
పెరగన్నం.
లడ్డు కావాలా?
లడ్డు కావాలా బాబు?